హాయ్, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సో ఏపీలో ఉచితంగానే ప్రజలకు ఇసుక అందించాలని ap ప్రభుత్వం నిర్ణయించిన సంగతి మనకు తెలిసిందే. ఇప్పటికే కుదేలైన నిర్మాణ రంగాన్ని ఆదుకునేందుకు, భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి కల్పించేందుకు, అలాగే భారీగా పెరిగిన ఇసుక ధరలతో సామాన్యులకు ఇంటి నిర్మాణ ఖర్చు తడిపి మోపెడు అవుతుండడంతో ఎన్నికల సమయంలోనే ఉచిత ఇసుక హామీని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి పార్టీలు ఈ హామీని ఇవ్వడం జరిగింది. ఆ హామీ మేరకు ఉచిత ఇసుక విధానాన్ని ప్రారంభించేందుకు ap ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ నెల 8వ తేదీ అంటే రేపటి నుంచి ఈ విధానాన్ని అమల్లోకి తీసుకురాబోతున్నారు. దీనికి సంబంధించిన ఫైలు చంద్రబాబు ఆమోదం కోసం వెళ్ళింది. దీనిపై చంద్రబాబు సంతకం చేయగానే వెంటనే ఉచిత ఇసుక అమలు ఉత్తర్వులు వెలువడనున్నట్లు గనుల శాఖ పేర్కొంది. ఈ విధానంలో వినియోగదారులు గనుల శాఖకు ఎటువంటి ఫీజులు చెల్లించాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇసుకను మనుషులతో తవ్వి తీయించి వాహనాల్లో లోడ్ చేయించి తిరిగి డిపోలకు తరలించినందుకు గనుల శాఖకు కొంత ఖర్చు అవుతుంది. దీన్ని నిర్వహణ వ్యయంగా పిలుస్తారు. సో రీచ్లు డిపోలకు మధ్య ఉండే దూరాన్ని బట్టి ఈ ఫీజును ఒక్కో జిల్లాలో ఓ విధంగా నిర్ణయించనున్నారు. ఏపీలో B1 category ఇసుక రీచ్లే ఉన్నాయి. వీటిల్లో యంత్రాలను ఉపయోగించరు. మనుషులే ఇసుక తవ్వి వాహనాల్లో లోడ్ చేస్తారు. దీనికయ్యే ఖర్చులతో పాటు రీచ్ నుండి డిపోకు ఇసుక తరలించేందుకు అయ్యే ఛార్జీలను మాత్రమే వినియోగదారులు భరించాలి. సో ఈ మేరకు జిల్లా కలెక్టర్లు, గనుల శాఖ అధికారులతో కూడిన ఇసుక కమిటీలు ఈ ధరలను నిర్ణయించనున్నారు. రోజుకు ఒక్కొక్కరికి సగటున 20 టన్నుల ఇసుక మాత్రమే సరఫరా చేయాలనే ఒక నిబంధనను చేర్చారు. ప్రజలే నేరుగా డిపో వద్దకు లారీ, ట్రాక్టర్, ఎడ్ల బండి ఇలాంటి వాహనాలు తీసుకొని వచ్చి ఇసుకని తీసుకొని వెళ్ళవచ్చు. ఇసుక అవసరం ఉన్నవారు ఆన్లైన్లోనే బుక్ చేసుకునే ఏర్పాటు కూడా చేస్తున్నారట. నిర్వహణ ఛార్జీలు గ్రామ పంచాయతీలకు ఇచ్చే ఫీజును ఆన్లైన్లోనే చెల్లించేలా నిబంధనలు తీసుకురావాలని నిర్ణయించారు. డిపో పరిధిలోని గ్రామ వార్డు సెక్రటరీ సిబ్బంది ఈ సేవలను ఈ మేరకు వినియోగించుకుంటారు. అలాగే ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం తదితర థర్డ్ పార్టీ యాప్ల ద్వారాను ఫీజు చెల్లింపులు జరిపేలా జిల్లాల వారీగా ప్రత్యేక బ్యాంకు ఖాతాలను సిద్ధం చేసినట్టుగా తెలుస్తుంది. సో ఉచిత ఇసుక విధానంలో ప్రైవేట్ అమ్మకాలను నిషేధిస్తున్నారట.
ఇసుక అవసరం ఉన్నవారు నేరుగా తమ ఆధార్ కార్డు, ఫోన్ నంబర్ వివరాలను జత చేసి డిపో ఇన్ఛార్జి వద్ద ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. గృహ నిర్మాణ రంగం, ప్రభుత్వ అవసరాల కోసమే ఇసుక ఇవ్వనున్నారు. ఉచితంగా ఇసుక తీసుకువెళ్ళి ప్రైవేటుగా స్టాక్ చేసుకుని అమ్ముకునేందుకు వీలు లేకుండా నిబంధనలు తీసుకొచ్చారు. ఉచిత ఇసుక దుర్వినియోగం కాకుండా ప్రత్యేక నిఘా ఏర్పాట్లు కూడా చేశారు. ఇసుక విధి విధానాలపై సిఎస్ నీరబ్ కుమార్ నిన్ననే జిల్లా కలెక్టర్లు, గనుల శాఖ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ కూడా నిర్వహించడం జరిగింది. సో ఇది పేదలకి మంచి శుభవార్త, అలాగే భవన నిర్మాణ కార్మికులకు కూడా శుభవార్త. సో దీనిని ఎలాంటి ఆటంకాలు లేకుండా చక్కగా నిర్వహించాలని కోరుతున్నాం. Thank you so much.